ఈ జామ పండ్లు చూడండి ఎలా ఉన్నాయో, చూడగానే ఎవరికైనా తినాలనిపిస్తుంది కదా. ఇలాంటి ఒక హైబ్రిడ్ జామ చెట్టు మన ఇంటి దగ్గర ఉంటే ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. అందుకనేసి నేను ఒక తైవాన్ హైబ్రిడ్ జామ చెట్టు అయితే ఆర్డర్ చేసుకున్నాను. దీని ప్రైస్ వచ్చేసి 130 రూపాయలు మాత్రమే. నేను ప్లాంట్ ఆర్డర్ పెట్టిన 5 డేస్ తర్వాత అయితే నాకు ఇది వచ్చింది. నేను మా తమ్ముడు ఇద్దరం కలిసి దీన్ని అయితే నాటుతున్నాము. ఒకసారి మొక్క చూడండి ఎంత క్వాలిటీగా ఉందో. నేను ఈ ప్లాంట్ ఆర్డర్ పెట్టక ముందు కూడా నాకు ఒక డౌట్ ఉండేది, ఈ మొక్క ఎలా ఉంటుందో, అసలు క్వాలిటీ ఉండదేమో అనుకున్నాను. వచ్చిన తర్వాత తెలిసింది ఇది ఇంత క్వాలిటీ ఉంటుందని అస్సలు అనుకోలేదు. ఒకవేళ మీరు కూడా ఈ హైబ్రిడ్ జామ చెట్టు కొనుక్కోవాలనుకుంటే ఈ వీడియో పైన కనిపిస్తున్న లింక్ ను క్లిక్ చేసి డైరెక్ట్ గా అయితే కొనుక్కోండి. ఇందులో రెండు రకాలు ఉన్నాయి, ఒకటి ఎర్ర జామ, ఇంకొకటి మామూలు తెల్ల జామ. నేను ఇప్పుడు ఆర్డర్ పెట్టిండేది వచ్చి ఎర్ర జామ చెట్టు. తెల్ల జామ కంటే ఎర్ర జామ కొంచెం స్వీట్ గా అయితే ఉంటుంది, అందుకనేసి ఇది ఆర్డర్ పెట్టుకున్నాను. కొద్దిసేపటి తర్వాత నేను ఆర్డర్ చేసిన PVC Aadhaar card అయితే వచ్చింది. 50 రూపీస్ కే ఈ ఆధార్ కార్డు వస్తుంది, గవర్నమెంట్ వాళ్ళే మనకు అందిస్తున్నారు. ఇప్పుడు లేడీస్ కి ఈ కార్డు అవసరం చాలా ఉంది. కావాల్సిన వాళ్ళు కామెంట్ చేయండి, ఎలా ఆర్డర్ చేయాలో చెప్తాను.